Hi friends, welcome to my channel. ఏంటి తమ్మనేలు చూసి దేశాన్ని మార్చేసిన లోకేష్ ఐడియా అని అనుకుంటున్నారా? అదేనండి వాట్సాప్ గవర్నెన్స్, వాట్సాప్ గవర్నెన్స్ are మన మిత్ర. సో దీనికోసం ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్, మనం చిన్నప్పుడు లేదా ఒక వాట్సాప్ గవర్నెన్స్ కంటే ముందు మనకి ఏదైనా ఒక సర్టిఫికేట్ కావాలంటే ముందు జెరాక్స్ సెంటర్కి వెళ్ళి జెరాక్స్ తీసుకొని అప్లికేషన్ ఫిల్ చేసి విఆర్ఓ, విఆర్ఏ, విఆర్ఓ, తర్వాత ఆర్ఐ, ఎంఆర్ఓ చేత సంతకం చేయించడానికి ఎన్ని తిప్పలు లేదా ఎన్ని ఆగచాట్లు పడేవో ఒకసారి గుర్తించండి ఫ్రెండ్స్. ఒకసారి ఆలోచించండి, మన గతాన్ని ఒకసారి నెమరు వేసుకోండి. ఎందుకంటే ఏదైనా మనకు ఒక సర్టిఫికేట్ కావాలంటే అది క్యాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు, లేదంటే బర్త్ సర్టిఫికేట్ కావచ్చు, లేదంటే ఇన్కమ్ సర్టిఫికేట్ కావచ్చు, లేదంటే ఓబీసీ సర్టిఫికేట్ కావచ్చు, లేదంటే ఇంకేదైనా సర్టిఫికేట్ కావాలంటే మనం ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ లేదా రెవెన్యూ ఆఫీస్ చుట్టూ ఎన్నిసార్లు కాళ్ళు అరిగేలా తిరిగాము, లేదంటే ఏదైనా బిల్ పే చేయాలంటే మీ సేవలో వెయిటింగ్ చేయడం, ఇవన్నీ జరిగాయి. సో వాట్సాప్ గవర్నెన్స్ వల్ల ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ అనేది సర్వసాధారణంగా అయిపోయింది. సో వాట్సాప్ గవర్నెన్స్కి 9552300000 అనే 9 అనే నెంబర్ను సేవ్ చేసుకొని వాట్సాప్లో హాయ్ అనే మెసేజ్ చేయగానే welcome to WhatsApp governance or మన మిత్ర అనే సేవ వస్తుంది. ఇందులో అంటే దాదాపు 200 రకాల సేవలు అవైలబుల్ ఉన్నాయండి. సో మనకి ఏ సేవ అవసరం, for example TTD, Anna canteen, mines and భౌగోళిక సేవలు, విదేశీ సేవలు, దేవాలయ బుకింగ్, ఫిర్యాదులు మరియు పరిష్కరణ, ఏపీఎస్సి ఆర్టీసీ, ఎనర్జీ సేవలు, పురపాలక సేవలు, రెవెన్యూ సేవలు, ఆరోగ్య సేవలు, పోలీస్ శాఖ అంటే ఏదైనా ఒక డాక్యుమెంట్ మిస్ అయినా, లేదంటే మ్యారేజ్ సర్టిఫికేట్ లేదా క్యాస్ట్ ఇన్కమ్, అంటే ప్రజలకు కావలసిన అన్ని రకాల సేవలు మన మొబైల్లోనే వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అందుబాటులో ఉన్నాయి. వాట్సాప్ గవర్నెన్స్ గురించి ప్రజల్లో పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉండడం వల్ల దాదాపు గుజరాత్ కానీ, రాజస్థాన్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాలు కూడా అసలు వాట్సాప్ గవర్నెన్స్ ఏ విధంగా అమలవుతుంది, సో దానిలో ఉండే ఫ్యూచర్స్ ఏంటి, దాన్ని ఏ విధంగా మనం ప్రజలకు తీసుకెళ్ళవచ్చు అనే విషయంలో మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ చర్చలు జరుగుతున్నాయి. సో వాట్సాప్ గవర్నెన్స్ వల్ల మనకి ఎంతో మంచి జరుగుతుంది. అంటే మనం రెవెన్యూ ఆఫీస్ చుట్టూ కానీ, లేదంటే ఇంకే సర్టిఫికేట్ కావాలన్నా, మిస్సింగ్ డాక్యుమెంట్స్ కావాలన్నా, లేదంటే ఎవరికైనా ఫిర్యాదు చేయాలన్నా, ఏదైనా మన చేతుల్లో అంటే.